ఆవిర్భావ దినోత్సవము సిఐటి వనపర్తి జిల్లా కార్యాలయంలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. సిఐటియు పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పైన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కలకత్తాలో నగరంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఐక్యత పోరాటం అనే నినాదంతోన ఈ సిఐటి ఏర్పడింది. సిఐటి ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ఐక్య పోరాటాలకు రథసారథిగా సిఐటి పనిచేస్తూ ఉంది. మొత్తం అన్ని రంగాల కార్మికులను అన్ని అనుబంధాలతో నిమిత్తం లేకుండా అన్ని కార్మిక సంఘాలను ఏకతాటిపైకి తీసుకురావడం జరిగింది. సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ విధానాలు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభమైనాయి. ఆ రోజు ఏ సంఘం కూడా కలిసి రాకపోయినా సిఐటియు ఒక్కటే రాబోయే కాలంలో ఇది కార్మికులకు ప్రభావం పెద్ద ఎత్తున ప్రమాదం జరుగుతుంది అని చెప్పి తిరుగుబాటు చేసి సమ్మె తొంభై ఒకటిలోనే స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇరవై రెండు దేశవ్యాప్త సమ్మెలు చేయడం జరిగింది. ఈ సమ్మెల్లో మొత్తం ఐఎన్టీయూసీ కానీ, ఏఐటీయూసీ కానీ, ఐఎఫ్టియు కానీ మిగతా అన్ని కార్మిక సంఘాలు కలిసి రావడం అనేది జరిగింది. ఒకప్పుడు రెండు వేల పదహారులో బిఎంఎస్ కూడా కలిసి వచ్చి వెనక్కి పోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఐక్య పోరాటాలకు రథసారథిగా సిఐటి పనిచేస్తుంది. రాబోయే కాలంలో ఈ సరళీకరణ, ప్రైవేటీకరణ, అదేవిధంగా ప్రపంచీకరణ విధానాలకు వ్యతిరేకంగా ఐక్య పోరాటాలను ఉధృతం చేస్తాం. మతోన్మాదానికి వ్యతిరేకంగా, కులోన్మాదానికి వ్యతిరేకంగా లౌకిక రాజ్య రక్షణ కోసం సిఐటి పనిచేస్తుంది. కాబట్టి రాబోయే కాలంలో కార్మిక పోరాటాలను ఉధృతంగా నిర్మిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.